ఆలేరు ఎమ్మార్వో ఆఫీస్ ముందు ఎల్ఆర్ఎస్ ను నిరసిస్తూ బీఆర్ఎస్ శ్రేణులు ధర్నా చేపట్టారు. ఎల్ఆర్ఎస్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా BRS party working president KTR పిలుపు మేరకు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం ముందు భారతీయ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ ధర్నాను ఉద్దేశించి మాజీ ఆలేరు శాసనసభ్యులు గొంగిడి సునీత మాట్లాడుతూ అబద్ధాల మాటలు చెప్పి 420 గ్యారంటీలను చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, 420 గ్యారంటీలను ఇచ్చేంత వరకు విశ్రమించేది లేదని ఆమె అన్నారు. ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా అందించాలని డిమాండ్ చేశారు. రైతులకు రైతు బంధు వెంటనే వేయాలన్నారు. కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను వెంటనే అమలు చేయాలని పలు అంశాలను డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు హరిశంకర్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రైతులకు రైతు బంధు ఇవ్వట్లేదని, రైతులకు ఇచ్చే ఖజానాని రేవంత్ రెడ్డి కొడంగల్కు తరలించుకుపోతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పుట్టా మల్లేష్, శ్రీనివాస్, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను జూటా కాంగ్రెస్, జూటా కాంగ్రెస్, జూటా కాంగ్రెస్. ఇంతకుముందు అలా కాంగ్రెస్ కు పక్కన బ్రాకెట్ లో అయ్యన్, కాంగ్రెస్ కు పక్కన బ్రాకెట్ లో జూటా అని పెట్టుకుంటే బాగుంటుంది.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
మరి అకుంఠిత దీక్షతో పనిచేసి తెచ్చిన తెలంగాణ నిలబెట్టి చూపియాలి, తెచ్చిన తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి కావాలి, తెచ్చిన తెలంగాణలో ఎక్కడ కరువు కాటకాలు ఉండొద్దని చెప్పి తపన పడి అన్ని రంగాలలో కూడా మరి అగ్రస్థానంలో, దేశంలోనే తెలంగాణ రాష్ట్రం అగ్రస్థానంలో ఉండే విధంగా మరి మన పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసింది. కానీ మరి ప్రజలు ఏం ఆలోచించినారో తెలియదు, ఎట్లా భ్రమపడ్డారో తెలియదు. పొరపాటు తప్పు అది వారికి, వారి విచక్షణకే వదిలేస్తున్న ప్రజలు తీర్పు వేరే విధంగా చెప్పిర్రు. కాంగ్రెస్ పార్టీని కోరుకున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి చేయని కుట్ర అంటూ లేదు. నోరు తెరిస్తే అబద్ధం. వాళ్ళ సెంట్రల్ కమిటీ చెప్పిందట వాళ్ళకు, ఏదడితే అది చేస్తాను రీ, గెలిచి రాని, ఏదడితే చేస్తాను రీ, గెలిచి రాని. నో అనేదే లేదు, నోటి నుంచి నో అనొద్దు. ఏది చెప్పినా చెప్పురి, అబద్ధం చెప్తారా, మోసం చేస్తారా, ఏమన్నా చేయండి, గెలిచి కింద నాయకత్వం అంటే అదే ఫాలో అయ్యారు, పైన వాళ్ళు ఏం చెప్తే కింద అదే ఫాలో అవుతారు, అదే ఫాలో అయ్యారు. అందుకే జూటా మాటలతోని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వాళ్ళ జూటా మాటలన్నీ బయటపడతా ఉన్నాయి. ఈరోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు? కేసీఆర్ గారు అప్పులు చేసిపోయారు, అప్పులు చేసిపోయారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నిజమే, కేసీఆర్ గారు అప్పులు చేసినా మళ్ళీ ఈసారి కేసీఆర్ గారి ముఖ్యమంత్రిగా ఉండుంటే సకాలంలో పెన్షన్లు వచ్చేవి, సకాలంలో రైతు బంధు వచ్చేది, కరెంటు కోతలు ఉండకపోయేవి. ఈ ఎల్ఆర్ఎస్ విషయంలో ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో దానికి 100% అమలయ్యేది. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇప్పటికి కూడా కేవలం నా ఒక్క కాన్స్టిట్యున్సీవే 2000 చెక్కులు పెండింగ్ ఉన్నాయి. ఇది మీ ఘనత. ఒక ప్రణాళిక లేదు, ఒక ప్లాన్ లేదు, అడగోలుగా వాగ్దానాలు ఇచ్చేసారు, అధికారంలోకి వచ్చారు, అప్పులు చేసిండు, అప్పులు మీరు చేయాల్సింది చేయకుండా అప్పులు చేసిండు అనే మాట మీరు మాట్లాడుతూ ఉన్నారు. అంటే మీకు ఎంత అవగాహన రాహిత్యమో నేను ఒకటే మాటలు చెప్పదలుచుకున్నా. ఎప్పుడైనా సరే ఒక రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ పెట్టినప్పుడు ప్రతి వార్షిక బడ్జెట్ లో ఎంత ఆదాయం ఉంది, ఎంత ఖర్చు వస్తుంది, రెగ్యులర్ గా ఎంత ఖర్చు పెడతాము, ఒకవేళ అనుకోని ఖర్చు ఏమైనా వస్తుందేమో అని దానికి కూడా బడ్జెట్ కేటాయించి మరి బడ్జెట్ అనేది ప్రతి సంవత్సరం, ప్రతి వార్షిక సంవత్సరం ప్రవేశపెడుతుంది. మరి గతంలో శాసనసభ్యులుగా పనిచేసిన రేవంత్ రెడ్డి గారు, మరి మొన్న ఈ మధ్యన పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసిన రేవంత్ రెడ్డి గారు, ఆయన వచ్చి ముఖ్యమంత్రి సీట్లో కూర్చోగానే అప్పులు అప్పులు అని చెప్తాడు. గుడ్డోనివా, చదువుకున్నావా, చదువుకోలేదా అని అడుగుతున్నారు రేవంత్ రెడ్డి గారు. నువ్వు చదువుకున్నావు అయితే ప్రతి సంవత్సరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి బడ్జెట్ సమావేశాలలో బడ్జెట్ పుస్తకాలు ఇంటికి పోయి చదువుకోమని కూడా ఇస్తుంది. మరి ఇంటికి పోయి చదువుకోమని ఇస్తుంది, నెట్లో కూడా పెడుతుంది. అప్పులు ఎంత ఉన్నాయో తెలుసు, ఆస్తులు ఎంత ఉన్నాయో తెలుసు, కొత్తగా ఆస్తులు ఎట్లా క్రియేట్ అయినాయో తెలుసు, అదేవిధంగా ఏ విధంగా ఆదాయం పెంచుకున్నామో కూడా తెలుసు, ఏ విధంగా ఆదాయం పెంచుకున్నామో కూడా తెలుసు. ఇన్ని లెక్కలు ఉండంగా జూటా మాటలు మాట్లాడుకుంటా, నోరు తెరిస్తే అబద్ధం మాటలు మాట్లాడుకుంటా, నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని కట్టుబడి ఉండకుండా ఆ వాగ్దానాన్ని ఎగ్గొట్టడానికి కేసీఆర్ అప్పులు చేసిన అనే మాట మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా నీకు సోయే ఉంటే, నిజంగా నీకు తెలివే ఉంటే వాగ్దానాలు ఇచ్చే ముందు మన బడ్జెట్ ఏంది, మన ఆదాయం ఎంత, మనం ఖర్చు చేయవలసింది ఎంత, రెగ్యులర్ గా ఎంత ఖర్చు వస్తుంది, అనుకోకుండా ఏదైనా కష్టం వస్తే ఆ కష్టాన్ని ఎదుర్కోవాలంటే మరి అన్ఫోర్సీన్ ఎక్స్పెండిచర్ అంటారు, అట్లాంటి ఏమొస్తాయి ఎట్లుంటాయని చూసుకొని మరి ఒక ప్రణాళిక తయారు చేసుకొని నీ యొక్క మేనిఫెస్టో పెట్టుకోవాల్సిన అవసరం ఉండే. ఏది పడితే అది ఎస్ ఎస్ అని చెప్పి ఈరోజు ప్రజల్ని మోసం చేస్తా ఉన్నారు. నువ్వు కొత్తగా ఇచ్చింది ఏం లేదు, ఒక్క బస్సులో ప్రయాణం తప్ప, ఆడవాళ్ళకి ఒక బస్సులో ప్రయాణం తప్ప కొత్తగా ఇచ్చింది ఏం లేదు. రెగ్యులర్ గా ఇస్తున్న పెన్షన్ కూడా ఇస్తున్నారు. రైతు బంధు 3 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు దిక్కే లేదు. ఇగో ఇది నీ పాలన. సరే, ఏదో చూద్దాము, ఓపిక పడదాము, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన బీఆర్ఎస్ నాయకులకు ఒకటే ఆశ, ఆశయం ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి ఒక ఆకాంక్షతోని ఈ పార్టీ పనిచేస్తా ఉంది. మీకు కూడా ఒక 100 రోజుల సమయం ఇవ్వాలనే ఆలోచనతోని మేము కూడా ఓపిక పట్టినాం. రాగానే ఏది పడితే అది అడిగితే బాగుండదు కదా, మీ తప్పులు ఎన్ని కనిపిస్తున్నా, మీ అబద్ధాలు ఎన్ని కనిపిస్తున్నా, ప్రజల్ని మీరు ఎంత మోసం చేస్తున్నా ఒక 100 రోజులు సమయం ఇవ్వాలని చెప్పి మా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కేసీఆర్ గారు మాకు చెప్పినారు కాబట్టి మేము కూడా సైలెంట్గా ఉన్నాం. కానీ అన్యాయం జరిగితే, ప్రజలకు అన్యాయం జరిగితే మాత్రం ఈ పార్టీ ఖచ్చితంగా అడుగుతుంది, నిలదీస్తుంది, ప్రజలకు న్యాయం చేసే దిశగా ఈ పార్టీ పనిచేస్తున్న మాట గుర్తు చేస్తా ఉన్నా. ఈనాటి కార్యక్రమం ప్రజలు పట్టణ ప్రాంతాల్లో వాళ్ళు ఎక్కడో గుడిసేసుకోనో, మెల్లగా రేకులు వేసుకోనో, ఇల్లు కట్టుకోనో ఉండి ఉంటే వాళ్ళకి ఆ జాగా యొక్క పట్టా ఉండదు కాబట్టి వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ పట్టా ఇవ్వాలనే సంకల్పంతో మరి కేసీఆర్ గారి ప్రభుత్వం 2014 డిసెంబర్ 30 తారీఖు నాడు ఒక జీవో తీసుకొచ్చింది. జీవో 58, 59. ఈ జీవో ద్వారా ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ జాగలు వాళ్ళ పేరు మీద చేసుకోవాలంటే దరఖాస్తు పెట్టుకోండి. 58 జీవో నంబర్ ద్వారా ఒక దరఖాస్తు పెట్టుకోండి. ఆ దరఖాస్తును స్థానికంగా ఉండే తహసీల్దార్లు, ఆర్టీఓలు పరిశీలించి అది మీరు కబ్జాలో ఉన్నారు, మీరు అక్కడ నివాసం ఉంటున్నారు అన్నప్పుడు తప్పకుండా వారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసే అవకాశం ఇచ్చింది. 125 గజాల లోపున్న వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇవ్వాలని చెప్పి అప్పటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ విధంగా దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఉచితంగా పట్టాలు ఇవ్వడం జరిగిందనే మాట గుర్తు చేస్తా ఉన్నాం. 125 గజాల పైనుంచి 200 గజాల జాగా ఉన్న వాళ్ళకి ప్రభుత్వ లెక్క రేటు ప్రకారం, ప్రభుత్వ ధర ప్రకారం 50% చెల్లించి వారికి రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. 201 నుంచి 500 గజాల వరకు ఉన్న వాళ్ళకి 75% చెల్లించాలని చెప్పి, 501 పైన 1000 గజాల వరకు ఉన్న వాళ్ళకి మరి 100% కట్టాలని చెప్పి, అది ప్రభుత్వ ధర మాత్రమే చెల్లించి మరి రిజిస్ట్రేషన్ పట్టా పొందాలని చెప్పి ప్రభుత్వం ఆ రోజు జీవో ఇచ్చింది. ముఖ్యంగా పేద ప్రజలు, దిగువ మధ్యతరగతి ప్రజలు, మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ జీవో తీసుకొస్తే కళ్ళు కుట్టిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆ రోజు కోర్టు పోయినారు. ఈ విధంగా ప్రజలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇది ఉత్తుత్తుదే అని మాట్లాడింది. ఉత్తర ప్రగల్భాలు పలికే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ రోజు మీ న్యాయమైందని నేను అడుగుతా ఉన్నాను. సీతక్క మరి ఆ రోజు ప్రజల గురించి పోరాటం పడుతుందని నేను నిజంగా కూడా నేను అపోహపడ్డారు. కానీ ఈరోజు సీతక్క వైఖరి ఆ రోజు ఏమున్నా మీ ఖజానా నింపుకోవడానికి ఈ ఎల్ఆర్ఎస్ తీసుకొచ్చిరని చెప్పి ఆమె కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడింది. మరి ఈరోజు స్వయంగా మీరు మంత్రిగా ఉన్నారు, ఒక ప్రభుత్వంలో ఉన్నారు, మరి మీరేం చెప్తారో చెప్పండి. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రజల పక్షాన ఏదైతే ఎల్ఆర్ఎస్ అమల్లో ఉందో దాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కానీ మీరేం చేసిండ్రు? మీకు మరి ఎల్ఆర్ఎస్ లో డబ్బులు వసూలు చేస్తున్నారు, మాకు ఓటేస్తే మేము ప్రభుత్వంలోకి వస్తే ఉచితంగా పట్టాలు ఇస్తామని చెప్పి చెప్పినారు. మరి మీ మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నేను నిలదీస్తా ఉన్నాను. మీకు మీరు మాట ఇచ్చినారు.
ఆ కోట్లు ఎవరు తీసుకున్నారు? మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తీసుకున్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోదరులు తీసుకున్నారు పైసలని. రైతు బంధు రైతు కట్ చేసిండు, వాళ్ళ జేబులు నింపుకున్నారు. ఈ పైసలేమో మిగతా మంత్రులు సీఎం పంచుకోవాలని. అదే విధంగా మాటి మాటికి సిరిసిల్ల అనేవాళ్ళు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేసిండు? మెడికల్ కాలేజ్ తీసుకుపోయిండు, వెటర్నరీ కాలేజ్ తీసుకుపోయిండు, పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకుపోయిండు, లేడీస్ కాలేజ్ తీసుకుపోయిండు. అదే విధంగా మెడికల్ కాలేజ్ మన కాలేజ్ తీసుకుపోవాలి చూసి మన వదిలిపెట్టి సునీత మేడం గారి నాయకత్వం వదిలిపెట్టి ఆగింది. ఇంకో కాలేజ్ బంద్ అయిపోయింది, మహేశ్వరంలో బంద్ అయిపోయింది. అదే విధంగా ఇంకొక అన్నిటికన్నా 3,000 కోట్ల రూపాయలతోటి మన కాళేశ్వరం మేడిగడ్డ రిపేర్ చేస్తే బాగు చేస్తలేడు, ఈ ప్రాంతాన్ని ఎండబెడుతుండు. కానీ ఏం చేస్తుండు? అక్కడ కొడంగల్ ఎత్తిపోతల పథకం అని చెప్పి 3,000 కోట్ల రూపాయలతో ఫౌండేషన్ స్టోన్ వేస్తున్నాడు. అంటే ఎంత అన్యాయం చేస్తుండు ఈ ప్రాంతానికి, అర్థం చేసుకోండి.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.